హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని పేరట మీ అందరికీ వందనాలండి. ఈ రోజైతే దేవుని పాటతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ పాట మా ఒక దైవజనుడు రాసిన పాట ఇది. ఈ పాట ఆయన స్వయంగా బైబిల్ గ్రంథంలో చూసి ఆ మాటలను బట్టి రాశాడు ఈ పాట. ఈ పాట మీరు కూడా నేర్చుకొని మీ యొక్క సన్నిధానంలో వాడబడతారని దేవుని పేరట కోరుకుంటూ ఉన్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్. గొర్రెలకు మంచి కాపరి ఉన్నాడు, రాజ్య మార్గములోనే వస్తాడు. గొర్రెలకు మంచి కాపరి ఉన్నాడు, రాజ్య మార్గములోనే వస్తాడు. చేయి విడువడు, తన చెంతకు చేర్చుకుంటాడు. చేయి విడువడు, తన చెంతకు చేర్చుకుంటాడు. పచ్చిక బయలల్లోనే పరుండ చేస్తాడు. పచ్చిక బయలల్లోనే పరుండ చేస్తాడు. గొర్రెలకు మంచి కాపరి ఉన్నాడు, రాజమార్గములోనే వస్తాడు. గొర్రెలకు మంచి కాపరి ఉన్నాడు, రాజమార్గములోనే వస్తాడు. కృంగిన వేళల్లో లేవనెత్తే దేవుడు, శోధన బాధలలో తోడుగా నిలిచి ఉంటాడు. కృంగిన వేళల్లో లేవనెత్తే దేవుడు, శోధన బాధలలో తోడుగా నిలిచి ఉంటాడు. ఇలాంటి దేవుడు ఎక్కడ ఉన్నాడు? ఇలాంటి దేవుడు ఎక్కడ ఉన్నాడు? ఎంత వెతికినా ఈ లోకములో లేనే లేడు. ఎంత వెతికినా ఈ లోకములో లేనే లేడు. గొర్రెలకు మంచి కాపరి ఉన్నాడు, రాజమార్గములోనే వస్తాడు. గొర్రెలకు మంచి కాపరి ఉన్నాడు, రాజమార్గములోనే వస్తాడు. కలవరి సిలువలో నలిగిపోయిన దేవుడు, అందరి కోసము తన రక్తము కార్చినాడు.
కలవరి సిలువలో నలిగిపోయిన దేవుడు అందరి కోసము తన రక్తము కార్చినాడు. నా కోసము వేడవకండి అన్నాడు, నా కోసము వేడవకండి అన్నాడు. మీ కోసము మీ పిల్లల కోసము ఏడవండి అన్నాడు. మీ కోసము మీ పిల్లల కోసము వేడవండి అన్నాడు. గొర్రెలకు మంచి కాపరి ఉన్నాడు, రాజమార్గములోనే వస్తాడు. గొర్రెలకు మంచి కాపరి ఉన్నాడు, రాజమార్గములోనే వస్తాడు. సమాధిలో నుండి తిరిగి లేచిన దేవుడు పునరుద్ధానుడై విలలోనే నిలిచాడు. సమాధిలో నుండి తిరిగి లేచిన దేవుడు పునరుద్ధానుడై విలలోనే నిలిచాడు. అందరి కోసం తన చేతులు చాపాడు, అందరి కోసం తన చేతులు చాపాడు. తన రెక్కల కిందకు రమ్మంటూ రమ్మంటూ ఉన్నాడు. తన రెక్కల కిందకు రమ్మంటూ రమ్మంటూ ఉన్నాడు. గొర్రెలకు మంచి కాపరి ఉన్నాడు, రాజమార్గములోనే వస్తాడు. గొర్రెలకు మంచి కాపరి ఉన్నాడు, రాజమార్గములోనే వస్తాడు. చేయ విడువడు తన చింతకు చేర్చుకుంటాడు, చేయ విడువడు తన చింతకు చేర్చుకుంటాడు. పచ్చిక బయలల్లోనే పరుండ చేస్తాడు, పచ్చిక బయలల్లోనే పరుండ చేస్తాడు. గొర్రెలకు మంచి కాపరి ఉన్నాడు, రాజమార్గములోనే వస్తాడు. గొర్రెలకు మంచి కాపరి ఉన్నాడు, రాజమార్గములోనే వస్తాడు. రాజమార్గములోనే వస్తాడు.